సదాశివపేట మండలం నందికంది గ్రామంలో భారతరత్న Dr. BRఅంబేద్కర్ నూతన విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
మరి ఎన్నో నందికంది గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ అంబేద్కర్ విగ్రహానికి మరి ఈరోజు బలము వచ్చిందంటే అది అంబేద్కర్ ఇచ్చినటువంటి బలమే. మరి మా పెద్దలైతే ఇక్కడున్న అగ్రవర్ణాలు మాత్రము ఇక్కడ పెట్టొద్దని వారు ఎంబడి వాడి కొట్టిరంట మొన్న మా పెద్ద మనుషులు అంటున్నారు. మరి ఇప్పుడైతే మేము యూత్ పిల్లలం అందరం కలిసి మరి ఎదుర్కొని వాళ్ళు కూడా మాకు అగ్రవర్ణాలు ఇప్పుడు సహకరించారు. కాబట్టి ఇప్పుడు మాత్రం జయోత్సవంతో మరి ఈ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకోవడానికి మరి సహకరించినటువంటి గ్రామ పెద్దలు, మరి ఎంతోమంది దాతలు కూడా సహకరించినారు. గ్రామ పెద్దలు, మరి ఊరు పక్కన ఉన్నటువంటి మా ఉద్యోగస్తులు, ప్లస్ మళ్ళా అందులో నందికంది గ్రామం అంటే ఉద్యోగంలో ఫస్ట్ నంబర్ 1 మెదక్ డిస్టిక్లో ఉన్నప్పటి నుండి ప్రతి డిపార్ట్మెంట్లో మా నందికంది గ్రామస్తులు, మళ్ళా ఎస్సీ, మాలా, మాదిగలు, బీసీలు చాలామంది ప్రతి ఉద్యోగంలో ఉన్నారు. కాబట్టి మరి ఇంత గ్రామం ఉన్నప్పటికీ కూడా మరి నందికందిలో విగ్రహం లేదంటే మాకు ఎంతో సిగ్గు అనిపించింది. కానీ ఇప్పుడు మాత్రము యూత్ పిల్లలు కలిసి, అందరం కలిసి మట్టుగా ఉండి మరి ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరి అందరికీ, గ్రామ పెద్దలకు అందరికీ సహకరించినటువంటి యూత్ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను.